హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు అటుకులతో మురుకులు చూపిస్తానండి, చూడండి. ఒక కప్పు అటుకులు తీసుకుంటే రెండు కప్పులు వరిపిండి తీసుకోవాలి. అలాగే అరకప్పు పుట్నాల పప్పు, కొంచెం పసుపు, సరిపడా కారం, వాము, ఉప్పు. ఇప్పుడు ఈ అటుకులు నిన్ను పుట్నాల పప్పుని వేరువేరుగా పొడి చేసుకోవాలి. అటుకుల్ని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు జల్లించుకుందాం. పుట్నాల పప్పుని కూడా పొడి చేసుకోవాలి. పుట్నాల పప్పును కూడా చక్కగా జల్లించుకోవాలి. ఒకసారి వరిపిండిని కూడా జల్లించేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ఒక స్పూను కారం, ఒక అర స్పూన్ ఉప్పు వేసుకోవాలి. వాము కూడా బాగా నలుపుకుని వేసుకోవాలి. ఒకసారి చక్కగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నూనె కాసి పోసుకుందాం. వేడి వేడిగా పోసేయండి. ఇలా చక్కగా బాగా పిసుక్కుంటూ కలుపుకోండి. ఇలా ముద్దగా రావాలి పిండి. దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. లూజ్గా కలుపుకోమాకండి, టైట్గానే ఉండాలి. ఇలా గట్టిగా కలుపుకోవాలి.
పొయ్యి మీద బాండి పెట్టుకున్నాను. నూనె వేడెక్కుతుంది ఇప్పుడు. ఇలా ఒక క్లాత్ మీద ఒత్తుకోవాలి. నూనె వేడెక్కింది, ఒక్కొక్కటి వేసుకుందాం. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. బాగా ఎర్రగా కాల్చమాకండి. వీటిని పొయ్యి నుంచి తీసాక కూడా కొంచెం ఎర్రబడతాయి, అందుకని ముందే తీసేసుకోవాలి. అటుకులు ఉండే కదండి, అందుకని కొంచెం ఎర్రబడిపోతాయి. నూనె కూడా ఎక్కువ పీలుస్తుంది అన్నమాట ఇది. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతాయి. మురుకులు తయారైపోయినాయండి. ఒక కప్పుకి చాలా అవుతాయి. ఈ ఒక్క కప్పు పిండేనండి. చూసారా, ఇలా చితికితే చితికిపోతుంది, చాలా బౌలుగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.